రేపు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నెల్లూరు జిల్లాలో అక్రమ కేసులు పెట్టి లేని కేసులు సృష్టించి దాదాపు యాభై రోజులుగా మాజీ మంత్రివర్యులు జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని అలాగే ఏదైతే ప్రసన్న కుమార్ రెడ్డి గారి మాజీ మంత్రి వారు నల్లబెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీద జరిగిన దాడికి సంబంధించి నేను జైల్లో పరామర్శించి మళ్ళీ అక్కడి నుంచి ప్రసన్న ఇంటికి రావడం జరుగుతుంది ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కాలు పెట్టితే ఏ కార్యక్రమానికి పోతే వేలాది మందిగా ఒక విశేష స్పందన జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడిపోయినా కూడా జనాలు రావటం ఊహించిన దానికన్నా కూడా ప్రజలు వచ్చి మేము మోసపోయామనో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండాలనో ఎక్కడ చూసినా కూడా తండోపు తండోలుగా జనాలు రావటం మొదటి సంవత్సరంలోనే కూటమి ప్రభుత్వం ఈ భారతదేశ చరిత్రలో ఏ రాజకీయ పార్టీ కూడా అధికారం వచ్చిన తర్వాత మొట్టమొదటి సంవత్సరంలో ఇంత ఘోరమైన వైఫల్యం చెందింది ప్రజల్లో వ్యతిరేకత వస్తా ఉంది అందుకే నిదర్శనంగానే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న అనేక అక్రమ కేసులు కానీ అనేక రకాల కార్యక్రమాలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు వస్తుంటే ఈరోజు ప్రజలు రావటం జరుగుతూ ఉంది అందులో భాగంగా ఒక అక్రమ కేసు మీదకి సంబంధించి గోవర్ధన్ రెడ్డి గారిని ఏదైతే జైల్లో పెట్టారో దానికి సంబంధించి రావటం జరుగుతూ ఉంది ప్రసన్న కుమార్ రెడ్డి మీద ఏదైతే వందలాది మంది వచ్చి ఆయన ఇంటిని ధ్వంసం చేయటం జరిగింది దాన్ని కూడా చూసాం ఆ కుటుంబాన్ని ప్రశ్న పరామర్శన వస్తామంటే అసలు భారతదేశంలో ఒక మాజీ ముఖ్యమంత్రి ఒక ప్రతిపక్ష నాయకుడు ఈరోజు ఒక ప్రాంతానికి వస్తుంటే ఎప్పుడూ లేని ఆంక్షలు అసలు ప్రతి ఎస్ఐ నలభై ఆరు మండలాలుంటే నలభై ఆరు మండలాల్లో ఎస్ఐలు ప్రెస్ మీట్లు పెట్టడం పోలీస్ యంత్రాంగం ప్రెస్ మీట్ పెట్టడం పది మంది కన్నా జైలుకి పోకూడదు ఐదు కార్లకన్నా ఉండకూడదు పది మంది కన్నా ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి రాకూడదు దాదాపు నాకు తెలిసి ఒక వెయ్యి మంది నాయకుల ఇంటికి నోటీసులు ఇవ్వడం జరిగింది వెయ్యి మంది అసలు ఎప్పుడైనా చూడటం జరిగిందా వెయ్యి మంది నోటీసులు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు మీరు జనాలతో వెళ్ళినా మీరు వెళ్ళినా మీదే కేసులు కడతాం ఎందుకంటే ఈరోజు చూస్తూ ఉన్నాం వందలాది మీద కేసులు పెట్టి భయం భయంతో ఈరోజు సృష్టించాలని ఏదో విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్న పర్యటన జనాలు ప్రజలు వస్తున్న విశేష ఆదరణ ఇవన్నీ చూసి తట్టుకోలేక ఏదో రకంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టాలా నాయకుల్ని కార్యకర్తలని ఇబ్బందులు పెట్టాలా ఎవరిని రాకూడదు జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాన్ని ఈ విధంగా నిర్బంధించి జనాలు రాకపోతే జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమం ఫెయిల్ అయింది జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఎవరూ రాలేదు అని చెప్పి ఆయన ఏదైతే తెలుగుదేశం కొన్న పచ్చ మీడియా కావచ్చు సోషల్ మీడియా కావచ్చు ఆ ఫోటోలు పెట్టి బూచి చూపించుకోవాలని చూస్తున్న కార్యక్రమం ఈరోజు చూస్తూ ఉన్నాం ఎలాగో చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళు పోతా ఉంటే ప్రజలు రావట్ల ముఖ్యమంత్రి హోదాలో పోతా ఉంటే వంద మంది వెయ్యి మంది కూడా రావట్ల ఇక్కడ చూస్తే ప్రతిపక్ష నాయకుడు ఎక్కడ పోయినా కూడా వేలాది సంఖ్యలో జగ ప్రజలు వస్తూ ఉన్నారు పోలీసులు ఎక్కడికి ఎక్కడ నిర్బంధించినా కూడా ఈరోజు మనం చూసాం సత్యనపల్లిలో చూసాం అదే అక్కడ మన ఒంగోలు జిల్లాలో చూసాం నిన్న చిత్తూరులో చూసాం పోలీసులు ఎక్కడెక్కడ కట్టడి చేస్తున్నా కూడా ప్రజలు బ్యారికేడ్లు తోసుకొని పొలాల్లో ఇచ్చి ఎక్కడెక్కడ వివిధ ప్రజలు వచ్చే తీరు కూడా మనందరం కూడా మీడియాలో చూసాం అందుకు కొత్తగా తీసుకురావడం జరిగింది ఎస్పీ గారి దగ్గర నుంచి ఎస్ఐ దాకా ప్రెస్ మీట్లు పెట్టి ప్రజల మీరు కానీ వెళితే నాయకులు మీరు వెళితే మేము కేసులు పెడతాం మీరు వెళ్ళేదానికి లేదు ఆఖరికి ఫోన్లు చేసి మరి నోటీసులు ఇచ్చి మరి ఎప్పుడు కూడా లేని విధంగా ఈరోజు జరుగుతూ ఉన్నాం ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు అందరూ కూడా మీరెన్ని కేసులు పెట్టినారు ఇప్పటికే మంది మీద కేసులు పెట్టాలని అనేక రకాలుగా దొంగయ్య కూడా చూసి సృష్టించి కేసులు పెట్టేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గొంతెత్తరేమో మాట్లాడరేమో జైలుకి పంపిస్తే తోక ముడుచుకుంటారేమో అని ఒక ఆలోచన విధానంతో ఈరోజు ముందుకెళ్తా ఉన్నారు ఒకటి మేము అందరికీ కూడా చెప్పదలుచుకున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు నాయకులు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి మీరు కేసులు పెట్టినా ఏం పెట్టినా అండగా ఉంటారు ఉండి తీరుతారు రేపు ప్రజలను కూడా మేము ఓటు అడుగుతూ ఉన్నాం నెల్లూరు జిల్లా ప్రజలు నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడూ కంచుకోటగా ఉంటుంది ఈరోజు ఒకవేళ ఈ పార్టీలో ఎమ్మెల్యేలుగా ఉండొచ్చు ఈవీఎంల కారణంగా రకరకాల కారణాల వల్ల ఓడిపోయిండొచ్చు కానీ ఇదే ఇక్కడ మాత్రం ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎక్కడా కూడా అభిమానం తగ్గలేదు ఈరోజు రేపు రవా జరిపేదని అందరూ కూడా ఒకటే కోరుతూ ఉన్నాం కార్యకర్తల నాయకులందరికీ కూడా రేపు జగన్మోహన్ రెడ్డి గారు వస్తూ ఉన్నారు మీరందరూ రండి మనందరం కూడా జగన్ అన్న అండగా ఉందాం ఎంతమంది మీరు అడ్డొచ్చినా ఎన్ని బ్యారికేడ్లు కట్టినా ఎంతమంది మీరు ఆక్షన్ విధించినా ఎక్కడికి ఎక్కడికి నిర్బంధించినా కూడా తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాన్ని విజయవంతం చేసి తీరుతాం జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సంఘీభావానికి పరామర్శకి గోవర్ధన్ రెడ్డి గారిని అలాగే ప్రసనాన్ని వస్తున్నాడో తప్పకుండా వేలాది సంఖ్యలో జగన్మోహన్ రెడ్డి గారికి స్వాగతం పలకతాం తప్పకుండా నెల్లూరు ఏదైతే వీధుల్లో వేలాది మందిగా జగన్మోహన్ రెడ్డి గారినితో స్వాగతం పలుకుతామని చెప్పి మాత్రం ఈరోజు తెలియజేస్తా ఉన్నాం దానికి సంబంధించిన మీరు కేసులు కడతానంటే కట్టుకోండి మీరు ఏ విధంగా ఇబ్బంది పెట్టి మమ్మల్ని చేయాలని కూడా చేసుకోండి మాకు అభ్యంతరం లేదు ఒకవేళ మీరు చేయాలంటే ఒకటే చెప్తా ఉన్నాం చెప్పుకోండి కొత్త జైలు కట్టుకోండి సరిపోరు మీకున్న జైల్లో మమ్మల్ని అందరినీ అరెస్ట్ చేసి పెట్టాలంటే మీ జైలు కూడా సరిపోవు మీ జైలు కూడా సరిపోవు మీకు ఈరోజు పాలన వదిలేసి పోలీస్ యంత్రాంగం ఎవరి మీద కేసులు కట్టాలా ఎవరి మీద నోటీసులు ఇవ్వాలా ఎవరిని తీసుకెళ్లాలా ఈరోజు కోర్టులలో తీసుకురావడం దొంగ దొంగ రాయించడం ఇదే పనిలో మీరు ఉన్నారు ఒకటి చెప్తా ఉన్నాం ఈ జిల్లాలో నిజంగా ఈరోజు కొంతమంది రాజకీయం కొత్త కొత్తగా వచ్చిన వాళ్ళు ఉన్నారు కొత్తగా రాజకీయం వచ్చిన వాళ్ళు ఉన్నారు వాళ్ళకి రాజకీయం కొత్తగా వచ్చి కొత్త మూసులో మేమే ఇంకా శాశ్వతంగా అధికారంలో ఉంటాం మేమే రాజకీయం ఎలా పోతున్నాం ఈ రాష్ట్రాన్ని జిల్లాని అనుకునే భ్రమల్లో ఉంటున్నారు రాజకీయం అనేది ఎవరి చేతిలో ఉండదు ఎవరి అబ్బా సొత్తు ఉండదు ఒకరోజు మీరు ఉంటారు మేమున్నాం ఈరోజు మీరు వచ్చారు రేపు మేము వస్తాం అంతేగాని ఈరోజు మీరు పెట్టిన కేసులో రేపు మాకు చేత కాదు తప్పకుండా ఒకటే చెప్తున్నా మూల్యం చెల్లిస్తారు ఈరోజు మీకు ఇచ్చిన ప్రజల పరిపాలన చేయమని దాన్ని పక్కన పెట్టేసి ఏం చేస్తున్నారో పొద్దున్న లేస్తే అంటే ఎవడ మీద కేసు కట్టాలి ఎవరిని భయపెట్టాలి ఎవరిని తీసుకురావాలి ఒకరిని తీసుకురావటం దొంగ రాయించడం వాళ్ళ మీద ఒక భయాన్ని నోటీసులు ఇస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు భయపడిపోయి రాలనుకుంటున్నారేమో మాకేమి పోరాటాలు కొత్త కాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే పుట్టినరోజు నుంచి ఈరోజు దాదాపు పదిహేను పదహారు సంవత్సరాలు తీసుకుంటే దాదాపు ఇప్పటికే పది సంవత్సరాలు మేము ప్రతిపక్షంలో ఉండి పోరాటం చేసిన వాళ్ళమే ప్రతిపక్షంలో ఉండి జగన్మోహన్ రెడ్డి గారి కోసం కొట్లాడిన వాళ్ళమే జగన్మోహన్ రెడ్డి గారు జైలుకు పోయినా అండగా ఉండేవాళ్ళమే రేపు కూడా మీరు కేసులు పెడతారనో భయపడే వాళ్ళు ఎవరు లేరు కార్యకర్తలకి నాయకులందరికీ ఒకటే చెప్తున్నాను నెల్లూరు జిల్లాలో ఉన్న నాయకులకి కార్యకర్తల వైఎస్ఆర్ శ్రీ అందరికీ కూడా ప్రతి ఒక్కరిని కూడా కొరగతా ఉన్నాను ఉదయగిరిలో ఉన్న సీతారాంపురం దగ్గర నుంచి తడ దగ్గర ఉన్న సూలూరుపేటలో ఉన్న తడ కానీ వెంకటగిరి గాని ఇటు పక్క తిట్టు గాని ప్రతి ఒక్క ఊర్ల నుంచి ఏదైతే మార్గంలో జిల్లాలో ఉన్న సరిహద్దుల్లో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్తను కూడా ఒకటి అడుగుతా ఉన్నాం తరలి రండి అన్న ఒక అడుగు ముందుకు మీరు వేయండి తప్పకుండా రేపు జగన్ అన్నకి మన అందరం కూడా నెల్లూరు జిల్లా సత్తా ఎందుకు చాటాల్సిన సమయం ఆసన్నమైంది ప్రతి ఒక్కరిని కదిలి రండి ఎంతమంది ఎన్ని పోలీసులను పెట్టి మీరు వేల మందిని పెట్టి ఆపుతారో అది కూడా చూస్తాం పోలీసులను పదును వదిలేసి రోడ్లో పడిగాపులు కాసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఆపే పనిగా నేను ఈరోజు పెట్టుకుంటున్నా ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిన టైం కూడా వచ్చింది కాబట్టి అందరినీ అడుగుతా రండి ప్రతి ఒక్కరు కూడా మీరు ధైర్యంగా మీరు అందరూ రండి ఈరోజు మేము అనుకుంటున్నది ఒకటే మేము జగన్మోహన్ రెడ్డి గారిని వస్తే ఏదో సాధారణంగా ఈ మూడున్నర రెండు మూడున్నరలో ఏదో మూడు వేల మందితో నాలుగు వేల మందితో ఐదు వేల మందితోనో సాధారణంగా వచ్చి ఆయన పలనగా అనుకున్నాం కానీ ఈరోజు మీరు చేస్తున్న కట్టడి దానికన్నా రెట్టింపుగా రాబోతా రాబోతున్నారు వస్తారు కూడా జనాలు ఈరోజు మేము ఏదో సింపుల్గా జగన్ అని జైల్లో పరామర్శించి ఈరోజు చేయాలనుకుంటే మీరేదో కట్టడి చేయాలనుకుంటున్నాను రేపు జిల్లా అంతా కూడా ఏ విధంగా తరలి రావాలని వస్తారని ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ ఉన్నాం మీ కేసులు చూసి భయపడు లేకపోతే ఇంకో దానికో భయపడు ఎవరు సిద్ధంగా లేరు అలాగే పోలీస్ యంత్రాంగాన్ని కూడా మేము ఒకటే చెప్తాం ఈరోజు బాగానే ఉంది మీరు రాసిస్తున్నారు కొంతమంది మేము రిటైర్ అయిపోతాం మాకు ఇష్టం వచ్చినట్టు ఈరోజు వన్ ఇయర్లో రిటైర్ అయిపోతాం టూ ఇయర్స్లో రిటైర్ అయిపోతాం కాబట్టి ఎవడో ఒకటి ఎత్తుకొస్తాం వారి చేత కన్ఫెషన్ రైజ్ చేస్తాం మేము వెళ్ళిపోతాం అనుకుంటున్నారేమో ఏముండదబ్బా మీరు రిటైర్ అయిపోయిన తర్వాత మీరు సామాన్య పౌరులే ఇదే కేసులు పోలీసులకు కూడా పెడతారు ఈరోజు మీరు చూపించారు కదా ఐజీ మీ మీద కేసులు పెట్టినప్పుడు ఇదేం కాదు అందరు కూడా మళ్ళీ వస్తారు కాబట్టి మీరు ఇచ్చిందే మళ్ళీ వెనక్కి వస్తుంది మీరు ఎంత గట్టిగా ఇస్తే అంత రెట్టింపు వస్తారు రాజులు చాలా మహామహా చక్రవర్తులు అనుకున్న వాళ్ళు కూడా కాలగర్భంలో కలిసిపోయిన వాళ్ళు రాజకీయాలలో ప్రజల శాశ్వతం ప్రజలు నిర్ణయిస్తారు ఈరోజు మీరు చేస్తున్న అరాచకాలు మీరు చేసిన అక్రమాలు తప్పకుండా మూల్యం చెల్లిస్తారు కూడా అందరం చెప్తా ఉన్నాం కాబట్టి రేపు జరగబోయే కార్యక్రమానికి మీరు కేసులు పెడతారు ఇంకేమేమి పెడతారో మీరు పెట్టుకోండి ఇది ప్రజల హక్కు ఒక నాయకుడు వస్తుంటే ఆ నాయకుడికి మద్దతు తెలిపే హక్కు ప్రతి ఒక్క పౌరుడికి ఉంది ప్రతి ఒక్క కార్యకర్తకు ఉంది ఈ హక్కుని కాలారాసే హక్కు పోలీసులకు కూడా లేదని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం ఏం జగన్మోహన్ రెడ్డి గారు ఏవైనా అరాచక శక్తే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాజీ ముఖ్యమంత్రి ఒక పార్టీ అధ్యక్షుడు ఒక పార్టీ అధ్యక్షుడు ఒక దగ్గరికి వస్తా ఉంటే కార్యకర్తలని నాయకుల్ని పోవద్దు అని చెప్పేదానికి ఎస్ మీరు జైలు వరకు కావాలి అంటే జైలు వరకు కావాలంటే జైలు ప్రొటెక్షన్ కావాలంటే ఇరవై మంది ముప్పై మందిని అలవ్ చేశారంటే బానే ఉంది కానీ రోడ్లు ఎవరు రాకూడదు జగన్మోహన్ రెడ్డిని చూసేదానికి ఎవరు రాకూడదు జగన్మోహన్ రెడ్డి గారిని ప పలకరించేదానికి రాకూడదు అని చెప్పే రైట్ ఎవరికి ఉందని అడుగుతున్నా ప్రజాస్వామ్యంలో డెమోక్రసీలో ఏ పౌరులైనా సరే రోడ్డుకు రావచ్చు అది రాకూడదు అని చెప్పి నోటీస్ ఇచ్చే హక్కు మీకేముంది మీకు రైటే ఉందని అడుగుతా ఉన్నా కాబట్టి మీరు వంద కాదు వెయ్యి కేసులు పెట్టుకోండి రేపు అందరికీ ఒకటే పిలుపునిస్తూ ఉన్నాం అన్నా ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమాని తరలి రండి కేసులు పెడతారా మీ అందరికైనా ముందు కేసులు పెట్టుకునేదానికి నాయకులుగా మేము సిద్ధంగా ఉన్నాం జగన్ అన్నని మన పార్టీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తప్పకొచ్చితే ఇంతకన్నా రేపు మీరు ఇళ్లలోంచి కూడా రావాలంటే కూడా రేపు ఆపితే ఆపే పది రోజు హెలీప్యాడ్లు ఎవరు ఏమిరు ఏమన్నంటే ఒక దొంగ కేసులు పెట్టి లోపల బిగించాలి ఎవరైతే గొంతెత్తుతారో వాళ్ళు మాట్లాడేది ఏం బిగిస్తే ఏముంది నెల రోజులు పెడతారా ఆరు నెలలు పెడతారా అందుకనే బెటర్గా మేము చంపేరుగా ఓ దానికి కూడా తెగబడే పరిస్థితికి వచ్చేసారు ఇల్లు ఎందుకంటే మనం చూసాం ఇళ్ళ మీద దాడి చేసి వచ్చేసే ప్రసంగాన్ని చంపేయాలనుకున్నారు ఆ స్థాయిలో నెల్లూరు జిల్లాలో దిగజారు చేసుకోన్నారు రాజకీయాలు నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ దిగజారుస్తున్నారు రాజకీయాలు మీకు భయం ఎందుకు జగన్మోహన్ రెడ్డి వస్తుంటే మీరే అంటున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారికి ఏం లేదు జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు ఎమ్మెల్యేలో వచ్చారు అని హేళం చేస్తున్నారు కదా కిందలుగా మాట్లాడుతున్నారు కదా ఏం జగన్మోహన్ రెడ్డి గారికి వస్తే ప్రజలను ఆపేది హక్కే ఉంది రాని ఏ మా బలం ఏందో ఎందుకు భయమా ఇది పోసుకుంటున్నారా జగన్మోహన్ రెడ్డి రోడ్డు ఎక్కితే వేలాది మంది వస్తారా ఎంతమంది వస్తారా పంచిగట్టలు పిల్లలు భయమా ఎందుకు భయపడుతున్నారు అసలు ఎందుకు నోటీస్ ఇస్తున్నారు వస్తాడు చూస్తాడు పరామర్శించి పోతాడు మీకు భయం ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి గారి వస్తే ఆధారణ చూసి భయపడుతున్నారా దేనికి భయపడుతున్నారు అంటే మీలో పాలన సరిగ్గా లేదు మీరు కక్ష సాధింపులోనే ఉన్నారు ప్రజల సంక్షేమం మర్చిపోయారు పాలన మర్చిపోయారు ఆఖరికి ఒక సినిమా తీస్తే ఆ సినిమాని పబ్లిసిటీ చేసుకునే ప్రభుత్వ పరిస్థితుల్లో ప్రభుత్వాలు ఉన్నాయి ఒక వ్యాపారం చేస్తుంటే ఆయన ఆ వ్యాపారాన్ని సమర్థించే పరిస్థితులు ప్రభుత్వాలు ఉన్నాయి ఆ పరిస్థితులు పాలన వదిలేశాడు సినిమాలు ప్రమోట్ చేసుకునే పనులు ఉన్నా వ్యాపారం వేరే వ్యక్తిగతం వేరే రాజకీయం వేరే అట్లాంటి జగన్మోహన్ వస్తుంటే ఆ పాల ఎవరు రాకూడదు ఎక్కడైనా ఉందే నలభై ఆరు మండలాలు ఉంటే నలభై ఆరు మండలాల సంబంధించి ఎస్ఐలు ప్రెస్ మీట్లు పెట్టటమా రెండు వేల మంది పైగా నోటీసులు ఇవ్వటమా ఈ జిల్లా చరిత్రలో అనేది రాష్ట్ర చరిత్ర లెక్కన జరిగిందే ఒక మాజీ ముఖ్యమంత్రి జిల్లా అధ్యక్షుడు వస్తా అంటే ఎవడో భయపరం ఈరోజు అనిల్ మాట్లాడాడు కాబట్టి ఆ శుక్రవారం అనిల్ని ఎత్తతాం శనివారం ఎత్తతాం అన్ రెడీ సిద్ధంగా ఉన్నాం స్వామి ఎత్తండి ఎప్పుడు ఎత్తతారు ఎత్తండి ఏమవుతుంది ముప్పయా అరవయ తొంభయ లేకపోతే నూట ఇరవయా ఏముంది నేను ఎన్నోసార్లు చెప్పా చంద్రబాబు నాయుడు కూడా పోయాడుగా కదా జైలుకి నాకేం మొహటే ఉంది చంద్రబాబు నాయుడు కూడా అరవై రోజులు ఉన్నాడు నేను పోతారు కేజ్రీవాల్ ఉన్నాడు పెద్ద పోతా అమిత్ షా ఉన్నాడు జయలలిత గారు ఉన్నారు రేపు ఇంకొక ఐదు సంవత్సరాల తర్వాత ఈ జిల్లాలో చాలా మంది పోతారు అటెంప్టివ్ మర్డర్ల కేసులు చేస్తున్నారు కదా ఆడ మగా అంతే లేకుండా వాళ్ళు కూడా పోతారు అంతే ఏముండదు మీరు ఇచ్చిందే తిరిగి వస్తుంది అంటే ఎవరు భయపడం కార్యకర్తలందరికీ ఒకటే పిలిపిస్తా ఉన్నా అందరం కూడా నడుపు బిగించండి కదలి రండి గడప దాటండి జగన్ అన్నకి రేపు మద్దతు తెలియజేయండి అని మాత్రం తెలియజేస్తాం